నమస్తే అండి, నేను ఇప్పుడు Celebrities Collections నుంచి విశాల్ శారీస్ చూపిస్తున్నాను. ఇవి మనకి ఒక లాట్ వచ్చింది. ఈ లాట్లో ఫైవ్ మీటర్స్ ఉన్నాయి, ఐదు పావు ఉన్నాయి, ఐదున్నర ఉన్నాయి, ఆరు ఉన్నాయి, అలా రకరకాలుగా ఉన్నాయి. ఫస్ట్ నేను ఐదు, ఐదు పావు, ఐదు మీటర్లు ఇది ఒక్కటే, మిగతావన్నీ ఐదు పావు మీటర్లలో ఉన్నాయి. అవి చూపిస్తున్నాను చూడండి. ఇవి క్లాత్ చాలా చాలా బాగుంది. మనం ఇదే చీర బయట షోరూంలో కొనాలంటే ఏడు ఎనిమిది వందల పైన ఉంటుంది. కాకపోతే వీటికి కొన్నింటికి బ్లౌజులు వచ్చినాయి, కొన్నింటికి బ్లౌజులు లేవు. బ్లౌజులు లేని వాటిని రెండు వందల యాభై రూపాయలుగా సేల్ చేస్తున్నాము. బ్లౌజులు వచ్చిన వాటిని మూడు వందల రూపాయలుగా చేస్తున్నాము. వరుసగా నేను చూపిస్తూ ఉంటాను, మీరు చూస్తూ ఉండండి. చూసి మీకు నచ్చినవి సెలెక్ట్ చేసుకోండి. ఇది ఈ ఈ డిజైను ఇలా వస్తుంది. గ్రీన్ కలర్ మీద సెల్ఫ్ ప్రింట్ ఇచ్చాడు. ఇలా బార్డర్ వస్తుంది. ఇది పళ్ళు. ఇది చీరగా చాలా బాగుంటుంది. పళ్ళు చూడండి, పళ్ళు చాలా బాగా ఇచ్చాడు, చక్కగా ఉంది. ఇలా వస్తుంది ఇది పళ్ళు. ఇది చీరగా బాగుంటుంది, కానీ చీరగా కట్టుకోవటానికి ఐదు మీటర్లే వచ్చింది, సరిపోదు కనుక ఇదే కలర్ది ఒక హాఫ్ మీటర్ బిట్టు నేను కావాలంటే ఇస్తాను. అది యాడ్ చేసుకొని కట్టు చెంగులో యాడ్ చేసుకుని కట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఆ బిట్టు కేవలం ఇరవై రూపాయలే అవుతుంది, హాఫ్ మీటర్ బిట్టు. అలా సెట్ చేసుకోవచ్చు. ఇదో చీర, ఇది కూడా చాలా బాగుంది. ఈ డిజైన్ ఇలా వస్తుంది. ఇది కూడా విశాల్ శారీయే, బయట ఏడెనిమిది వందలు ఉంటుంది. ఇది పళ్ళు. దీనికి కూడా ఒక హాఫ్ మీటర్ బిట్ని అటాచ్ చేసుకుని కట్టుకోవచ్చు. ఇలా వస్తుంది. ఇదో చీర, ఇది కూడా విశాలే. దీని పళ్ళు ఇలా వస్తుంది. ఇది పళ్ళు. దీనికి కూడా ఒక హాఫ్ మీటర్ బిట్ అటాచ్ చేసి కట్టుకోవచ్చు. ఈ ఇందులో ఏ చీర అయినా రెండు వందల యాభై రూపాయలు మాత్రమే. ఐదు చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్. ఇదో చీర, ఈ డిజైన్ ఇలా వస్తుంది. ప్లెయిన్ శారీకి చిన్న బార్డర్ ఇచ్చాడు. ప్లెయిన్ శారీ మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు దీన్ని తీసుకోవచ్చు. ఇది పళ్ళు చూస్తున్నారు కదా, పళ్ళు కూడా చాలా బాగుంది. దీనికి కూడా ఒక హాఫ్ మీటర్ బిట్ని అటాచ్ చేసుకోవాలి.
ఇదో చీర. ఈ డిజైన్ ఇలా వస్తుంది. దీనికి పళ్ళు ఇలా వస్తుంది. దీనికి అటాచ్మెంట్ అవసరం లేదు. ఇది కూడా రెండు వందల యాభై రూపాయలే. దీన్ని ఇలాగే కట్టుకోవచ్చు. ఇదో చీర. ఈ చీర డిజైన్ ఇలా వస్తుంది. ఇది పళ్ళు. దీనికి అటాచ్మెంట్ ఉంటేనే బాగుంటుంది. ఒక హాఫ్ మీటర్ క్లాత్ని అటాచ్ చేసుకొని కట్టుకోవచ్చు, లేదా కస్టమైజేషన్ చేయించుకోవచ్చు. ఇదో చీర. దీని పళ్ళు ఇలా వస్తుంది. దీనికి కూడా ఒక హాఫ్ మీటర్ బిట్ని అటాచ్ చేసుకోవాలి. ఇదో చీర. ఇది డోలా సిల్క్ మెటీరియల్ ఇలా వస్తుంది. ఇది పళ్ళు. దీనికి బ్లౌజ్ రాలేదు, బ్లౌజ్ నేను అటాచ్ చేసి పంపిస్తాను. Three hundred rupees. ఇదో చీర ఇలా వస్తుంది. ఇది బ్రాసో. ఇది పళ్ళు. దీనికి బ్లౌజ్ నేను అటాచ్ చేసి పంపిస్తాను. ఇది త్రీ హండ్రెడ్ రూపీస్. ఇదో చీర. ఈ డిజైన్ ఇలా వస్తుంది. ఇది పళ్ళు. ఈ చీర దాదాపుగా సరిపోతుంది, ఇలాగే కట్టుకోవచ్చు. Two fifty rupees. ఇదో చీర. ఈ చీర డిజైన్ ఇలా వస్తుంది. ఇది పళ్ళు. చూస్తున్నారు కదా, ఇది డైరెక్ట్గా కట్టుకోవచ్చు. Two fifty rupees. ఇప్పుడు నా ఫోన్ నంబర్ చెప్తాను, నోట్ చేసుకోండి. Seven eight four two eight five four six double nine. ఇది నా phone number, PhonePe number, Google Pay number కూడా. ఇంకో నంబర్ చెప్తాను, nine one eight two five nine three six eight nine. ఈ రెండు నంబర్ల నుంచి నన్ను కాంటాక్ట్ చేయొచ్చు.
ఇదో చీర. ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంది, మంచి కలర్. దీని పళ్ళు ఇలా వస్తుంది. ఇది ఒక బిట్టు అటాచ్ చేసుకొని కట్టుకోవాల్సిన చీర, తక్కువగా అనిపిస్తుంది. ఇదో చీర. ఈ డిజైన్ కూడా చాలా చాలా బాగుంది. ఇది పళ్ళు. దీనికి కూడా ఒక హాఫ్ మీటర్ బిట్ని అటాచ్ చేసి కట్టుకోవచ్చు. ఇదో చీర. ఇది పళ్ళు. దీనికి కూడా ఒక హాఫ్ మీటర్ అటాచ్ చేసి కట్టుకోవచ్చు. ఇవి రెండు కూడా రెండు వందల యాభై రూపాయలు మాత్రమే. ఇదో చీర. ఈ కాంబినేషన్ చాలా చాలా బాగుంది, ఇలా ఉంటుంది. ఇది పళ్ళు. దీనికి కూడా ఒక హాఫ్ మీటర్ బిట్ని అటాచ్ చేసి కట్టుకోవాలి. ఇదో చీర. ఇది చీర సరిపోతుంది, దీనికి అటాచ్మెంట్ అవసరం లేదు. ఇది పళ్ళు, చూస్తున్నారు కదా, ఇలా వస్తుంది పళ్ళు. ఇది బ్లౌజు. ఇది పళ్ళు. ఈ శారీ వచ్చి త్రీ హండ్రెడ్ రూపీస్. ఇది భాగల్పురి కాటన్ శారీ. ఈ డిజైన్ ఇలా వస్తుంది. ఇవన్నీ డైలీ వేర్కి కానివ్వండి, ఆఫీస్ వేర్కి కానివ్వండి, దేనికైనా కూడా చాలా బాగుంటాయి. దీనికి పళ్ళు విడిగా రాలేదు, చీర పెద్ద చీర, దీనికి అటాచ్మెంట్ అవసరం లేదు. Three hundred rupees. ఇందులో ఏ చీర అయినా సరే నాలుగు చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్. ఇది ఒక డిజైను ఇలా వస్తుంది. ఇది శారీ డిజైను. ఇది పళ్ళు. దీంట్లో బ్లౌజ్ లేదు. ఈ చీర ఖరీదు మూడు వందల రూపాయలు. ఇదో చీర. ఇది పళ్ళు ఇలా వస్తుంది. దీంట్లో కూడా బ్లౌజ్ లేదు.
ఇది భాగల్పూరి కాటన్ శారీ, చాలా చాలా బాగుంటుంది కట్టుకుంటే. దీనికి బ్లౌజ్ రాదు, పళ్ళు రాదు, ఇలాగే వస్తుంది. ఇది వచ్చి మూడు వందల రూపాయలు. ఇదో చీర, ఇది కూడా భాగల్పూరి కాటన్ శారీ. భాగల్పూరి సిల్క్ అంటారు, కాటన్ అంటారు. ఇది కాటను సిల్క్ మిక్స్గా ఉంటుంది. ఇది కూడా మూడు వందల రూపాయలు. ఇదో చీర, ఇది కూడా విశాల్ శారీ. దీనికి పళ్ళు బ్లౌజు రాలేదు, శారీ సరిపోతుంది. మూడు వందల రూపాయలు. ఇదో చీర, ఇది కూడా భాగల్పూరి కాటన్ శారీ. ఇవి ఆఫీస్ వేర్కైనా డైలీ వేర్కైనా దేనికైనా కూడా బాగుంటాయి. ముడతలు రావు, ఇస్త్రీ అవసరం లేదు, గంజి అవసరం లేదు. ఇది కూడా భాగల్పూరి కాటన్ శారీ, ఇలా వస్తుంది. పెద్ద చీరే, దీనికి అటాచ్మెంట్ అవసరం లేదు. Three hundred rupees. ఇది ఒక చీర, ఈ చీర డిజైన్ ఇలా వస్తుంది. ఇది చీర డిజైన్, ఇది పళ్ళు, ఇది బ్లౌజు. ఈ చీర మూడు వందల రూపాయలు. ఇది కూడా ఒక విశాల్ శారీ. ఈ కాంబినేషన్ ఇలా వస్తుంది. ఇవన్నీ చాలా లైట్ వెయిట్లో ఉంటాయి, చాలా కంఫర్టబుల్గా ఉంటాయి, జీరో మెయింటెనెన్స్. ఇది పళ్ళు చూస్తున్నారు కదా, ఇలా వస్తుంది. మూడు వందల రూపాయలు. ఇదో చీర, ఈ డిజైన్ ఇలా వస్తుంది. దీనికి బ్లౌజ్ విడిగా ఇచ్చాడు, నేను జాయ నేను అటాచ్ చేసి పంపిస్తాను. ఇదో చీర, ఇది భాగల్పూరి కాటన్ శారీ. ఈ డిజైన్ ఇలా వస్తుంది, ఇలా వస్తుంది. చాలా చాలా బాగుంటుంది ఈ చీర కట్టుకుంటే. ఏదైనా దీని మీద డిజైనర్ బ్లౌజ్ వేసుకొని కట్టుకుంటే చాలా బాగుంటుంది. మూడు వందల రూపాయలు. ఇదో చీర, ఇది కూడా భాగల్పూరి కాటన్, ఇలా వస్తుంది.
మూడు వందల రూపాయలు. ఇదో చీర, ఇది కూడా భాగల్పూరియే. ఇది కూడా చాలా బాగుంటుంది. దీని మీద ఏదైనా డిజైనర్ బ్లౌజ్ వేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. ఇదో చీర, ఇది డ్యూయల్ డిజైన్లో వచ్చింది. ఇదొక డిజైన్, ఇదో కలరు, ఇదో కలరు, డిజైన్ ఒకటే, డ్యూయల్ కలర్స్లో వచ్చింది. ఇది కూడా చాలా బాగుంటుంది. ఇలా వస్తుంది, ఇలా వస్తుంది. చూస్తున్నారు కదా. దీనికి మంచి డిజైనర్ బ్లౌజ్ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా బయట మార్కెట్లో ఏడు ఎనిమిది వందలు ఉంటాయి. మనకి లాటుగా రావడం వలన తక్కువ ప్రైస్కి వచ్చినాయి. ఇలా వస్తుంది ఈ చీర. దీనికి కూడా పళ్ళు బ్లౌజు ఏం లేదు. ఇది కూడా చాలా బాగుంటుంది. ఇందులో ఏవైనా నాలుగు చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇది ఒక మంచి డిజైను, ఇలా వస్తుంది. సింపుల్గా ఉండే వాళ్ళ ఉండాలనుకునే వాళ్ళకి ఇది చాలా బాగుంటుంది. ఏ చీర అయినా మూడు వందల రూపాయలు. ఇదో చీర, నాలుగు చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్. ఇలా వస్తుంది ఈ డిజైన్. చూస్తున్నారు కదా. ఇది కూడా భాగల్పూరి కాటన్ శారీ. ఇదో చీర, ఈ చీర డిజైన్ ఇలా వస్తుంది. దీనికి పళ్ళు ఇలా వస్తుంది. ఇది పళ్ళు, దీనికి బ్లౌజ్ రాలేదు. ఇది కూడా భాగల్పూరి కాటన్ శారీ, ఇలా వస్తుంది. దీనికి కూడా ఏదైనా డిజైనర్ బ్లౌజ్ వేసుకోవచ్చు. దీనికి బ్లౌజు పళ్ళు రాదు. ఓకే, నా వీడియో చూసినందుకు చాలా thanks అండి. నా ఫోన్ నంబర్ ఇంకోసారి చెప్తాను, seven eight four two eight five four six double nine. ఇది నా phone number, Google Pay number, PhonePe number కూడా. ఇంకో నంబర్ చెప్తాను, nine one eight two five nine three six eight nine.
నా వీడియో నా వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఎప్పుడు నేను వీడియో పెట్టినా ఫస్ట్ మీకే వస్తుంది. ఎవరికైనా మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి వీడియోస్ని షేర్ చేయండి. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. Thank you అండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.